Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఆమోసు గ్రంథం 5వ అధ్యాయం 13వ వచనం ప్రకారముగా చెడ్డ దినములను బట్టి బుద్ధిమంతుడు ఎలా నడుచుకోవాలో అలాంటి జీవితాన్ని నీవు కలిగి ఉంటే ఈ దినముల అంతము యందు కుమారుని ఆత్మ ద్వారా అద్భుతములు నువ్వు చూస్తావు, ఆశ్చర్యకార్యములు చూస్తావు. భయంకరమైన పరిస్థితుల మధ్య చిక్కుకున్న వారికి నీవు ఒక అండగా నిలుస్తావు. నిన్ను ఒక ఆదర్శంగా ప్రభు నిలబెట్టబోతున్నాడు. ఎందుకనంటే ఇప్పుడు వచ్చిన ప్రతి దినము, ప్రతి గడియ, ప్రతి క్షణము కూడా చాలా భయంకరమైన పరిస్థితుల మధ్య కొట్టుమిట్టులాడుతూ నడవలసిన వంటి వారమై ఉన్నాం. కానీ తన సార్వత్ర సంఘమును లోకమంతటికి కలగబోయే శ్రమ కాలమందు దేవుడు నిన్ను తప్పించి తన మహిమతో నింపబోతున్నాడు. కాబట్టి అధైర్యపడవలసిన అవసరం లేదు, కుంగిపోటు అవసరం లేదు, నీరసం అవసరం లేదు, భయం అస్సలే అవసరం లేదు. ఎందుకంటే భయములన్నిటి నుండి తప్పించి దేవుడు అనేకులకి సాక్షిగా నిన్ను నిలబెట్టబోతున్నాడు. అనేకులకి మహిమకరముగా నిన్ను నిలబెట్టబోతున్నాడు. అభిషేకం ఇచ్చి దేవుడు ఈ సంవత్సరములో దేవుడు ఒక ఉన్నతమైన సాక్షిగా నిన్ను నిలబెట్టబోతున్నాడు. ఈ దినముల అంతం యందు దేవుని ఆత్మ నిన్ను వాడుకోబోతుంది. నమ్మిన ఎడల అద్భుతంగా దేవునికి సాక్షిగా నువ్వు ఉంటావు. దేవుడి కొరకే నువ్వు నిలిచి ఉందుముగాక. ఆమేన్.